Hi, good morning. నా పేరు జగదీశ్వర్ రావు ఎం, మాది విజయనగరం జిల్లా. నా ప్రిపరేషన్ బాగా సాగించినందుకు గాను నేను విజయనగరంలో ఆ స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్లో థర్డ్ ర్యాంక్ సాధించడం జరిగింది. అయితే దీనికోసం నేను ఏ విధంగా ప్రిపేర్ అయ్యాననేది ఇప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నాకు టెట్ మార్కులు 106.85 మార్కులు వచ్చాయి. కంటెంట్ బాగా చదవడానికి ముఖ్యంగా 10th class వరకు తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లని బాగా చదవడం జరిగింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ కూడా మన అకాడమీ టెక్స్ట్ బుక్స్ని ఎక్కువగా తరువుగా చదవడం జరిగింది. వీటిని చదవడానికి కూడా నేను ముఖ్యంగా ఈ మన Whatz Behind sir అయిన KK Biology యాప్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా KK Biology sir యొక్క టెస్ట్ సిరీస్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ రెండింటిని నేను వాటిని యూజ్ చేసుకుంటూ నేను ప్రిపరేషన్ సాధించడం వల్ల నేను డిఎస్సిలో మంచి ర్యాంక్ సాధించడానికి తోడ్పడిందని నేను గర్వంగా చెప్తున్నాను. అది ఎలాగంటే, నేను ప్రిపరేషన్ ముఖ్యంగా చేయడానికి ఎలా అనేది చూద్దాం. ప్రిపరేషన్ చేయడానికి నేను ముఖ్యంగా రోజు డైలీ చేయడం, ఎక్కువ టైం చేయడానికి నాకు సాధ్యపడలేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ రైల్వేలో జాబ్ చేస్తుండడం వల్ల డైలీ ఎక్కువ అవర్స్ చదవడానికి వీలు పడలేదు. అందువల్ల నేను వీలు చిక్కినప్పుడల్లా డైలీ ఒక 1 అవర్ 2 అవర్స్ చదివేవాడిని. మిగతా టైంలో డ్యూటీ అవర్స్ ఉండేవి కాబట్టి అప్పుడు చదవడానికి వీలు పడేది కాదు. అయితే నోటిఫికేషన్ వచ్చినాక మాత్రం నేను 2 మంత్స్ సెలవు పెట్టి చదవడం జరిగింది. ఆ టైంలో నేను బాగా రివిజన్ చేయడం వల్ల నేను బాగా సిలబస్ని తరువుగా చదివి ఎక్కువ రివిజన్లు ఇవ్వడం వల్ల నాకు మంచి స్కోర్ సాధించడానికి సాధ్యపడిందని నేను గర్వంగా చెప్తున్నాను. అయితే నేను టెక్స్ట్ బుక్లు చదవడంతో పాటు ఏం చేసుకున్నానంటే, ఎక్కువ KK Biology sir app యొక్క టెస్ట్ సిరీస్ ఉంటాయి కదా చాప్టర్ వైజ్, వాటిని ప్రిపేర్ అయ్యి ప్రతి పాయింట్ పిన్ టు పిన్ చదవడం వల్ల ఆ KK Biology sir యాప్లో యొక్క టెస్ట్ సిరీస్ మనం రాయగలం. మామూలుగా అయితే మనం ఆ టెస్ట్ సిరీస్లో ఎక్కువ మార్కులు సాధించడం ఇంపాసిబుల్. మనం టెక్స్ట్ బుక్లో ఉన్న చాప్టర్లో ఉన్న ప్రతి లైన్ టు లైన్ చదివితే మనం దాంట్లో ఎక్కువ మార్కులు సాధించడం సాధ్యపడదు. కాబట్టి ఆ సార్ టెస్ట్ సిరీస్ తీసుకున్న తర్వాత నాకు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలన్నది బాగా అవగాహన అయింది. ఆ విధంగా లైన్ టు లైన్ చదివి టెస్టుల సిరీస్ అన్నీ అటెంప్ట్ చేయడం వల్ల రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ జరిగి ప్రతి చాప్టర్ మీద మనం మనం దాని యొక్క కమాండ్ సాధించడం జరిగింది. ఆ విధంగా అన్ని చాప్టర్లు కమాండ్ సాధిస్తూ ఎక్కువగా తరువుగా టెస్ట్ సిరీస్లు రాస్తూ మనలో ఉన్న లోపాలని తెలుసుకొని అధిగమించడానికి నేను ట్రై చేశాను. ఆ విధంగా నేను ఎగ్జామ్ దగ్గరికి వచ్చేసరికి మొత్తం టెక్స్ట్ బుక్లు అన్నీ కూడా subject wise 4 to 5 times revision చేయడం జరిగింది. కాబట్టి ఆ విధంగా రివిజన్ చేయడం వల్ల నాకు కాన్ఫిడెన్స్ పెరిగి మంచి ర్యాంక్ సాధించగలనే నమ్మకం కుదిరింది. ఆ విధంగా నేను సాధించడానికి ముఖ్యంగా KK biology sir app నాకు ఎంతగానో సహాయపడింది. ఎందుకంటే అంతకుముందు నా ప్రిపరేషన్ ఎలా ఉండేదంటే, టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు కొన్ని పాయింట్లు మనం విడిచిపెట్టేయడం జరిగేది. కానీ KK biology sir app తీసుకున్న తర్వాత అతను ఏ విధంగా చదవాలి, ఏ విధంగా ప్రతి లైన్ టు లైన్ చదివినప్పుడు ఎక్కడ మనకి బిట్ రావడానికి అవకాశం ఉండేది అనేది అతను బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి మనం కూడా ఇక ప్రతి చాప్టర్ కూడా ఆ విధంగా చదవాలని అప్పటి నుంచి మనకు అర్థమైంది. అప్పటి నుంచి నేను ప్రతి లైన్ టు లైన్ చదువుతూ మ్యాక్సిమం ప్రతి లైన్లో ఏ విధంగా బిట్ రావడానికి అవకాశం ఉంది అనేది మనం అక్కడ ఊహించుకొని అక్కడే ప్రశ్నలు తయారు చేసుకుని ఆ ఆల్టర్నేటివ్గా జవాబులు కూడా మనం అక్కడ తయారు చేసుకునే విధంగా మనకి ఆ విధంగా కమాండ్ రావడానికి అతను ఎంతో సహాయపడ్డారు. అదేవిధంగా టెస్ట్ సిరీస్లు కూడా అతను చాలా డిఫికల్టీగా ఉండేవి. ఎంత డిఫికల్ట్ అంటే మనం ప్రతి చాప్టర్ చదివి ఎంత బాగా చదివినప్పటికీ మనం ఆ చాప్టర్లో 100% ఎప్పుడు కూడా స్కోర్ సాధించలేదు. ఎందుకంటే అతని టెస్ట్ సిరీస్లో అంత బాగా క్లిష్టంగా తయారు చేసేవారు. కాబట్టి మనం ఆ విధంగా ఆ టెస్ట్ సిరీస్లో రాకపోవడం వల్ల భయపడి ఇంకా మనం వెనుకబడి ఉన్నామని అనుకుని ఇంకా బాగా చదవడానికి ట్రై చేసేవాళ్ళం. కాబట్టి ఆ విధంగా అతని టెస్ట్ సిరీస్లో కేకే సార్ బయాలజీ సార్ ఇలా టెస్ట్ సిరీస్ చాలా చాలా బాగా ఉపయోగపడ్డాయి. అదేవిధంగా ప్రతి లైన్ టు లైన్ చదవడం అనేది చదువుతాం, కానీ అక్కడ మనం ప్రశ్న ఏ విధంగా వస్తుంది అని ఊహించడానికి చాలా కష్టం. కాబట్టి ప్రశ్ని రకరకాలుగా తయారు చేసుకుని చదవడానికి ఆ సారు అన్ని విధాల అన్ని రకాల ప్రశ్నలు తయారు చేసి అక్కడ మనకి చెప్పేవారు. ఆ యాప్లో చెప్పడం వల్ల మనం కూడా అప్పటి నుంచి ఆ విధంగా చదవడం అలవాటు చేసుకోవడం వల్ల ఒకే ప్రశ్నలో నాలుగైదు ప్రశ్నలు, ఒకే ప్రశ్న నాలుగైదు ప్రశ్నలు వచ్చే విధంగా అతను క్వశ్చన్లు తయారు చేసేవారు. కాబట్టి ఆ విధంగా మనం కూడా అప్పటి నుంచి చదువుతూ ప్రిపరేషన్ సాధించడం వల్ల మనకి DSC సాధించడం నాకు మంచి ర్యాంక్ సాధించడానికి ఉపయోగపడిందని నేను గర్వంగా చెప్తున్నాను. అయితే ఎంత మనం చదివినప్పటికీ నాకు పరీక్షల్లో ఎగ్జామ్స్ హాల్ దగ్గరికి వచ్చేసరికి ఎగ్జామ్స్లోనూ మనకి టెన్షన్ అనేది అందరికీ కామన్గా వస్తుంది. కొందరు చెప్తారు కానీ నాకు ఏ టెన్షన్ లేదని, అదే అంతా అబద్ధం. ఎందుకంటే మనకి ఎగ్జామ్ దగ్గరికి వచ్చే కొలది టెన్షన్ అనేది పెరిగిపోతుంది. అంటే మనం ఎంత చదివినప్పటికీ ఎగ్జామ్స్లో సరిగ్గా అటెంప్ట్ చేయగలమా లేదా, కరెక్ట్గా రాయగలమా లేదా, మనకి జాబ్ వస్తుందా లేదా అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరికి టెన్షన్ అనేది వస్తుంది. కాకపోతే ఆ టెన్షన్ అధిగమించడానికి మనం చేయవలసింది నాకు ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అదేంటంటే ఎక్కువగా మనం ప్రిపేర్ అవ్వడం ద్వారా, ఎక్కువ మనం టెస్ట్ సిరీస్ రాయడం ద్వారా దాన్ని అధిగమించగలమని నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను ఆ విధంగా ప్రతి చాప్టర్ని క్షుణ్ణంగా చదివి ఎక్కువ బిట్లు, ఆ చాప్టర్ వైజ్ బిట్లు అనేది ఎక్కువగా ప్రాక్టీస్ చేయడం వల్ల మనం చదివేటప్పుడే ప్రతి లైన్ టు లైన్ అక్కడ ఏ విధంగా బిట్టు వస్తుంది అనేది మనం ప్రశ్న తయారు చేసుకుని అక్కడే ఆన్సర్లు కూడా తయారు చేసుకునే విధంగా ప్రిపరేషన్ సాధించడం వల్ల మనకి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగి ఆ విధంగా మనం మంచి మార్కులు సాధించడానికి ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను. అయితే వీటన్నిటికీ నేను గర్వంగా చెప్పేది ఏంటంటే కేకే బయల్ సార్ యాప్ని తీసుకున్న తర్వాత అతని యొక్క ఎక్స్పీరియన్స్తో చేసిన క్లాసులు విన్న తర్వాత నాకు కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగింది. ప్రిపరేషన్ అంటే ఆ విధంగా చేయాలి అంటే తప్ప మనం ఏదో మామూలుగా చదివితే ఉద్యోగం రాదు అనేది డిఫికల్ట్, అదే మనలో ఉన్న లోటుపాట్లు ఏంటి అనేది అప్పుడు నాకు తెలిసింది. ఆ విధంగా ప్రతి లైన్ టు లైన్ చదవడంతో పాటు బిట్టు ఏ విధంగా ఎక్కడ రావడానికి అవకాశం ఉంది అనేది KK sir, Kiran sir చాలా ఎక్సలెంట్గా అతను అక్కడ ప్రతి ప్రశ్న ప్రతి లైన్ టు లైన్ చదువుతూ అక్కడ రావడానికి అవకాశం ఉంది, ఎలా రావడానికి ఉంది, ఎంత ఛాన్స్ ఉంది, దాన్ని వస్తే మనం ఏ విధంగా తప్పు చేయడానికి కూడా పాసిబిలిటీ ఉంది అనేది అతను చాలా ఎక్స్ప్లెయిన్ చేసేవారు. కాబట్టి మనం కూడా అదేవిధంగా అతను చెప్పిన విధంగా ఆ విధంగా ఆ ప్రశ్న ప్రతి ప్రశ్న తయారు చేసుకుంటూ ఆ ప్రశ్న తయారు చేసేటప్పుడే ఆ ప్రశ్నని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి, అదేవిధంగా అక్కడ వచ్చే మల్టిపుల్ చాయిస్ కూడా మనం ఏ విధంగా కొంచెం డెప్త్గా అబ్జర్వ్ చేయాలనేది అతని ఎగ్జామ్ సిరీస్ రాయడం వల్ల మనకి బాగా తెలిసింది. కాబట్టి ఈ విధంగా ఎంతోమంది బయాలజీ ఆస్పిరెంట్స్కి సహాయం చేస్తున్న కేకే బయాలజీ సార్కి నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను కృతజ్ఞతలు. అదేవిధంగా ఎంతోమందికి ఈ వీడియో ఉపయోగపడుతుందని biology sir, KK biology sir, Kiran sir ఎంతోమందికి ఈ విధంగా సహాయం చేస్తారని నేను కోరుకుంటూ ఈ విధంగా నాకు సహాయపడిన కేకే బయాలజీ సార్కి నా మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. Thank you sir. అయితే నేను చదివింది ఒకసారి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇంటర్మీడియట్ కోసం నేను ముఖ్యంగా టెక్స్ట్ బుక్స్తో పాటు తెలుగు అకాడమీ ప్రశ్నల నిధి అని కొన్ని క్వశ్చన్స్ బ్యాంకులు ఉన్నాయి. అవి ఎంసెట్ బుక్స్ కోసం రిలీజ్ చేసి ఉంటారు గవర్నమెంట్. వాటిని కూడా నేను ప్రత్యేకంగా వాటిని చాప్టర్ వైజ్ ప్రిపరేషన్ కోసం చదివిన తర్వాత వాటిని రివిజన్ కోసం నేను ఉపయోగించింది. అవేంటి అనేది మీరు ఒకసారి చూడండి. ఇవే ప్రతి క్లాస్కి intermediate first year second year subject wise ఏంటంటే ప్రశ్నలు ఇదని ఉంటాయి. ఇది ఏంటంటే హైదరాబాద్ తెలుగు అకాడమీ వాళ్ళు దించడం జరిగింది. ఇవి చాలా నాకు హెల్ప్ అయ్యాయి అనుకుంటున్నాను. వీటిని నేను ప్రతి చాప్టర్ వైజ్ ప్రాక్టీస్ చేయడానికి ఉపయోగించడం జరిగింది. ఇదేంటే వృక్షశాస్త్రము 2 ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ తెలుగు అకాడమీ. ఇది జంతుశాస్త్రము 2 ప్రశ్నలు, ఇది తెలుగు అకాడమీ. ఈ విధంగా ఇది వృక్షశాస్త్రం 1 ప్రశ్నలు. ఇది వీటిని ప్రిపరేషన్లో బ్యాక్ మనం ప్రాక్టీస్ చేయడానికి బాగా ఉపయోగపడ్డాయి. ఇవి ఎంసెట్ లెవెల్లో ఉంటాయి కాబట్టి మనకి ఇంటర్మీడియట్ లెవెల్లో ఎక్కువ ప్రాక్టీస్ చేయడానికి బిట్లు ఉండవు కాబట్టి వీటిని ప్రాక్టీస్ చేయడానికి నేను ఉపయోగించాను. వీటిలో కూడా నేను ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్ల నాకు హెల్ప్ అయింది. అదేవిధంగా ఎక్కువ టెస్ట్ సిరీస్లు రాయడం వల్ల మనం మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఎంత చదివినప్పటికీ ప్రాక్టీస్ చేయకపోతే అక్కడ మనం క్వశ్చన్లు కరెక్ట్గా ఆన్సర్ చేయలేం. కాబట్టి ఈ విషయాన్ని నేనైతే ఆ విధంగా ప్రిపేర్ అయ్యాను. కాబట్టి అందరూ కూడా అలా ప్రిపేర్ అవుతారని ఆశిస్తున్నాను. జై హింద్.